కాకినాడ పోర్టులోని బెర్త్ నెంబర్ ఆరు ఏడు వద్ద మూడు రోజుల నుంచి జీడిపప్పు కంటైనర్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ సరుకుని వియత్నాం నుంచి అగ్రికల్చర్ వేస్ట్ కింద తీసుకొచ్చారని పోలీసులు తెలిపారు. మూడు రోజులు గడుస్తున్నా వాటిని తీసుకెళ్లేందుకు ఎవరూ రాకపోవడంతో దీనిపై పోలీసులు దృష్టి సారించారు. ఒక్కో కంటైనర్లో నూట ఇరవై టన్నుల జీడిపప్పు ఉందని నిర్ధారించారు. అయితే కస్టమ్స్ సహకారం లేకుండా దేశాలు దాటి జీడిపప్పు ఎలా వస్తుందని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ జీడిపప్పు కంటైనర్ల గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు,
దుర్గా, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఏదైతే ఉందో కాకినాడ సీపోర్ట్ లో ఆరు ఏడు బెత్తల వద్ద అయితే మాత్రం మూడు రోజులు గత మూడు రోజులుగా జీడిపప్పు కంటైనర్లు అయితే ఉన్నట్లుగా అధికారులు అయితే గుర్తించారు. ఇవి వియత్నాం నుంచి అగ్రికల్చర్ వేస్ట్ గా వేస్ట్ కింద తీసుకొచ్చారని చెప్పి పోలీసు వర్గాలు అయితే చెప్తున్నాయి. ఆ మూడు రోజులు గడుస్తున్నప్పుడు కూడా వాటిని తీసుకెళ్లేందుకు ఎవరు కూడా రాకపోవడంతో మంగళవారం దీనిపై పోలీసులు అయితే మాత్రం దృష్టి సారించారని చెప్పొచ్చు. ప్రైవేట్ పోర్టు కావడంతో అక్కడికి అధికారులు ఎవరు కూడా మీడియా మీడియాని కానీ ఇతరులు ఎవరిని కూడా అనుమతించే పరిస్థితి అయితే లేదని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే దీని మీద అయితే కస్టమ్స్ సహకారం లేకుండా దేశం దాటి జీడిపప్పు ఎలా వస్తుందని చెప్పి అనేక ప్రశ్నలు అయితే ఉత్పన్నం అవుతున్నాయి. మొత్తమే చూసుకుంటే కనుక ఒక్కొక్క కంటైనర్ లో కూడా నూట ఇరవై టన్నుల జీడిపప్పు ఉన్నట్లయితే తెలుస్తుంది. మొత్తం రెండు కంటైనర్లో కూడా రెండు వందల నలభై కంటైనర్లో రెండు వందల నలభై టన్నుల జీడిపప్పునైతే మాత్రం రెండు కంటైనర్లో ఉన్నట్టయితే మాత్రం సమాచారం అందుతుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఏదైతే ఉందో అగ్రికల్చర్ వేస్టేజ్ పేరుతో జీడిపప్పుని వియత్నాం నుంచి అయితే మాత్రం తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ట్యాక్స్ ఎగ్గొట్టేందుకు ఈ విధంగా చేస్తున్నారు వ్యాపారస్తులు అని చెప్పేసి ఒక పక్క అయితే మాత్రం గుసగుసలు అయితే వినిపిస్తాయని చెప్పొచ్చు. పోర్టు కస్టమ్స్ అధికారుల పాత్ర లేకుండా ఈ కంటైనర్లు వియత్నాం నుంచి ఏ విధంగా వస్తాయని చెప్పేసి అనేక ప్రశ్నలు అయితే ఉత్పన్నం అవుతున్నాయి. ప్రస్తుతానికైతే మాత్రం పోర్టు అధికారులు కానీ కస్టమ్స్ అధికారులు కానీ ఈ రెండు కంటైనర్ల మీద కూడా ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి అయితే లేదు. మీడియా ప్రశ్నించినప్పుడు కూడా వారైతే మాత్రం ప్రస్తుతానికైతే మాత్రం ఆ కంటైనర్ సంబంధించిన ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన వాళ్ళు వచ్చిన తర్వాత పూర్తి వివరాలు అయితే తెలుపుతామని చెప్పేసి తప్పించుకునే పరిస్థితి అయితే మాత్రం ఈ కస్టమ్స్ అధికారులు మరో పక్క పోర్టు అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ ప్రైవేట్ పోర్ట్ కావడంతో బయట వ్యక్తులను ఎవరిని కూడా లోపలికి ఎలవ చేస్తున్నారు. ఒక అధికారులు తప్ప కస్టమ్స్ పోలీసులు తప్ప ఆ ఆ పోర్టులోకి ఎవరు కూడా అనుమతించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ రెండు కంటైనర్లు వియత్నాం నుంచి వచ్చినట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ కంటైనర్ సంబంధించిన ఎవరు పంపించారు, అసలు ఎవరికి రీచ్ అవ్వాల్సి ఉంది, కంటైనర్ తాలూకు ఎవరు కూడా వచ్చి దీని యొక్క ఆ తాలూకా కంటైనర్ లో స్వాధీనపరుచుకున్న పరిస్థితి అయితే లేదు. మొత్తానికి ఏదైనప్పుడు కూడా రెండు కంటైనర్ల మీద అయితే మాత్రం ఈ ఈ పోర్టులో ఈ రెండు కంటైనర్ల మీద అయితే మాత్రం కొంత ఉత్కంఠత అయితే రేపుతుందని చెప్పొచ్చు. మొత్తానికి అక్కడ నుంచి ఎవరు ఎక్స్పోర్ట్ చేస్తారో, ఇక్కడ ఇంపోర్ట్ చేసుకునేవారు ఎవరు అనే దాని మీద పూర్తి సమాచారం అయితే ఎవరి దగ్గర అయితే లేదని చెప్పేసి పోర్టు అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా రీసెంట్లీ మనం చూస్తున్నాం అనేక పరిణామాలు పోర్టు నుంచి అయితే మాత్రం పీడిఎస్ రైస్ అక్రమంగా తరలిస్తున్నారు. అనంతరం కూడా వాటిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దాన్ని పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పోర్టు వ్యవహారాలకు సంబంధించిన ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తనిఖీలు అయితే చేస్తున్నారు. అంటే పోర్టు నుంచి గత ప్రభుత్వం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం ఎక్కడి నుంచి అయితే మాత్రం పీడిఎస్ రైస్ ని స్మగ్లింగ్ రూపంలో ఇతర దేశాలకైతే మాత్రం పంపించేవారు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెను వెంటనే A P deputy C M Pawan Kalyan అయితే మాత్రం ఈ పోర్టు జరుగుతున్న ఆగడాలు ఏదైతే ఉందో స్మగ్లింగ్ పీడిఎస్ రైస్ ని అరికట్టారు. ఇక మీదట పీడిఎస్ సంబంధించినే కాదు, ఈ పోర్టు నుంచి ఏదైతే ఉందో ట్రాన్స్పరెన్సీగా ఏదైతే ఉందో పోర్టు నుంచి ఎగుమతి అవ్వాల్సిన బిల్ రూపంలోనూ ఎగుమతి చేయండి, దిగుమతి కూడా ఏదైతే ఉందో అన్ని నిబంధనల మేరకు దిగుమతి చేయాలని చెప్పి A P deputy C M Pawan Kalyan అయితే ఒక ఆదేశాన్ని అయితే ఇచ్చారు. ఈ ఆదేశానుసారం కూడా పోర్టు సంబంధించిన ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఏవైతే ఇంపోర్ట్ అవుతున్నాయి దానికి సంబంధించిన ప్రతిదీ కూడా పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించిన ఈ రెండు కంటైనర్లు రెండు వందల నలభై టన్నుల ఏదైతే ఉందో జీడిపప్పు సంబంధించిన కంటైనర్లకు సంబంధించిన ఇంపోర్ట్ అయింది కానీ దానికి సంబంధించిన బిల్లులు కానీ దాని యొక్క వివరాలు కానీ ఏవి దాని దిగుమతి చేసిన షిప్లు సంబంధించిన ఎవరు కూడా తెలియపరచలేదు. దానికి సంబంధించి ఎవరికి వెళ్ళాలనే దాని మీద కూడా పూర్తి క్లారిటీ అయితే లేదు. ఇప్పుడు అధికారులు తలపట్టుకునే పరిస్థితి అయితే మాత్రం పోర్టులో ఉందని చెప్పొచ్చు. అంటే సాయంత్రానికల్లా ఈ అసలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు ఎక్స్పోర్ట్ చేస్తారు, ఎవరు ఇంపోర్ట్ చేసుకున్నారు, పూర్తి వివరాలు అయితే సేకరిస్తున్నామని చెప్పేసి పోర్టు అధికారులు, కస్టమ్స్ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Kameswararao.